సభకు నమస్కారం. సందర్భం సుద్దముక్క పునర్ముద్రణ. అందరిలాగే నాకు చాలా చాలా ఆనందం అనిపించింది. ఈ పుస్తకాన్ని మళ్ళీ ముద్రించి మాకు అందజేసినందుకు భాస్కర్ అన్నకు శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. ప్రోత్సహించినటువంటి, వెంట ఉండి నడిపించినటువంటి గజేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఎందుకంటే ఇది ఉపాధ్యాయులకి కాదు, ప్రతి జాతికి అందరికీ కూడా అంకితమయ్యేటువంటి పుస్తకం. అక్షర ప్రాశన పరిచయం అయింది. ఎట్లా అంటే, ఒక ఉపాధ్యాయ సమావేశం జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక టీచర్ మంచి కవిత రాసుకొచ్చి వినిపించింది. బాగుందమ్మా, చాలా గొప్పగా అనిపించింది. ఎవరు రాశారంటే నేనే రాశాను. అవునా, ఎంత గొప్పగా ఉంది ఇది అని చెప్పి మళ్ళీ నేను హ్యాండ్ రైటింగ్తోని, ఆ టైంలో ఇంకా సెల్ ఫోన్ రాలే, మళ్ళీ రాసుకొని దాన్ని చదువుకొని ఆనందిస్తున్నా, పరవశిస్తున్నా. మధ్యలో సందర్భంలో అనంతాచార్య గారు కనబడ్డారు. అనంతాచార్య గారు కనబడేసరికి, అనంత నాకు ఇది చూడు ఎంత బాగుంది పోయం అనేసరికి, అయ్యో ఇది మన భాస్కర్ సార్ది కదా అన్నారు. అవునా, భాస్కర్ అన్నదా?
మీరు కరీంనగర్ సీనియర్ స్వామి.
భాస్కర్ అన్నదా, అవునా అనేసరికి మళ్ళీ ఆమెను అడిగిన, నీదేనా అమ్మా అంటే నేనే రాసుకున్నా సార్. సరే, ఏ బుక్లో చూసి రాసుకున్నావు అంటే పేపర్లో దొరికింది సార్ అన్నాను. సరే, సంతోషం మొత్తానికి అది అప్పటికైనా కానీ మళ్ళీ నేనే రాసిన అని చెప్పలేదు ఆ టీచర్. మంచి భావాన్ని మళ్ళీ అక్కడ దాకా తీసుకొచ్చినందుకు ఆమెకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. లేకుంటే ఎప్పటికి దొరికేదో నాకు అది. ఇక అప్పటి నుంచి నేను ఈ కవితను నేను వదిలిపెట్టలేదు. అక్షర ప్రాశన ఒక రకంగా ఎన్ని రకాలుగా నేను ఒక టీచర్ ట్రైనర్గా, రీసోర్స్ పర్సన్గా ఎన్ని విషయాలు మాట్లాడినా ముక్తాయింలో చివరిలో వచ్చేటువంటిది ఈ కవితనే. ఈ కవిత నన్ను కూడా ప్రపంచానికి ఒక మంచి వక్తగా పరిచయం చేసింది ఈ కవిత. అందుకని ఈ కవితకు కూడా రుణపడి ఉంటాను, భాస్కరన్నకు రుణపడి ఉంటాను. ఒకసారి మిత్రులారా, అందరం కూడా కళ్ళు మూసుకొని మనకు చిన్నప్పుడు పాఠాలు చెప్పినటువంటి గురువులలో మనకి బాగా ఇష్టమైనటువంటి గురువును ఒకసారి గుర్తు చేసుకోండి. ఆ లక్షణాలన్నీ కనిపిస్తూ ఉంటాయి ఈ కవితలో. అతడు కాలు మోపడంతోనే ప్రాంగణంలోని అణువణువు అక్షరమవుతుంది. అతడు కాలు మోపడంతోనే ప్రాంగణంలోని అణువణువు అక్షరమవుతుంది. అతని మాటల రెక్కల మీద అత్యంత సురక్షితంగా పిల్లలు జ్ఞాన విహాయసంలో విహరించి వస్తారు.
రాముని పాదస్పర్శతో రాయి అహల్యగా మారిన మాటేమో గాని, రాముని పాదస్పర్శతో రాయి అహల్యగా మారిన మాటేమో గాని, అతడి అద్భుత బోధనతో రాళ్ళు కూడా రతనాలవుతాయి. అదేం విచిత్రమో, అదేం విచిత్రమో అతడు క్లాసులోకి ప్రవేశించిన ప్రతిసారి, అదేం విచిత్రమో అతడు క్లాసులోకి ప్రవేశించిన ప్రతిసారి అతని కుడి చేతికి ఆరో వేలు అదనంగా మొలుస్తుంది. అతని కుడి చేతికి ఆరో వేలు అదనంగా మొలుస్తుంది. అది ఖచ్చితంగా జ్ఞానం ఘనీభవించిన తెల్లని శుద్ధ ముక్క. అతడు ఒక 40 నిమిషాల పాటు, అతడు ఒక 40 నిమిషాల పాటు కురిసి కురిసి అలసి సొలసిన మేఘమవుతాడు. ఆ తోటలోని పూల మొక్కలు మొదలంటా తడిసి తనిసి తృప్తిగా తలలూపుతాయి. అతడు పద్యం ఎత్తుకుంటే గాన కచేరి, అతడు పద్యం ఎత్తుకుంటే గాన కచేరి, అతడు పాఠం చెబుతుంటే జ్ఞాన కచేరి. అప్పటిదాకా అంతా సజావుగానే సాగుతుంది. ఆ తర్వాతే అసలు సిసలు యుద్ధం మొదలవుతుంది. 3 పీరియడ్లు ఏకబిగిన మోగిన అతనికి వీపులో చెమటలు పట్టి వెన్నుపూస వెంట కారిపోతాయి. మాట పెగలక దగ్గు తెరలు తెరలుగా వచ్చి నీళ్లు కమ్మిన కళ్ళు లోతుల్లోకి జారిపోతాయి. స్టాఫ్ రూమ్కి వచ్చి అలా తలపట్టు కూర్చుంటే చాలు, స్టాఫ్ రూమ్కి వచ్చి అలా తలపట్టు కూర్చుంటే చాలు, తాతలే కాదు 14 లోకాలు దిగొచ్చి గిర్రున తిరుగుతుంటాయి. 30 ఏళ్ల సర్వీసుకి ప్రతిఫలంగా, 30 ఏళ్ల సర్వీసుకి ప్రతిఫలంగా ఊపిరితిత్తులు ఉత్త ఉలిపిరితిత్తులవుతాయి. అప్పటి వరకు భాస్వర పేటికగా వెలుగులు చిమ్మిన గొంతులో, అప్పటి వరకు భాస్వర పేటికగా వెలుగులు చిమ్మిన గొంతులో రాళ్ళు అడ్డం పడ్డట్లు బాధ మెలికలు తిరుగుతుంది. నీడ పట్టున పంతులు నౌకరీ చేయడం అదృష్టం, నీడ పట్టున పంతులు నౌకరీ చేయడం అదృష్టం అని అనడంలో ఏదో కుట్ర దాగినట్లుంది. ఓ నా దేశమా, ఓ నా దేశమా, ఓసారి మచ్చుకు ఆచార్యుని ఎద మీద వెన్నముద్ద పెట్టి చూడు, అది అతని కష్టానికి క్షణంలో కరిగి కన్నీరవుతుంది. అతన్ని సెప్టెంబర్ 5న జాతికి మూల స్తంభం అంటూ అంతా ఆకాశానికి ఎత్తుతారు. నిజమే మరి, నిజమే మరి, ఈ దేశంలో మూలకు నిర్లక్ష్యంగా విసిరివేయబడ్డ స్తంభమల్లా మూల స్తంభమే కదా. అయినా అతడు ఒక లైట్ హౌజ్ల తరగతుల్లోంచి విద్యార్థులు పారంగతులయ్యేందుకు గట్టున నిలబడి, గట్టున శాశ్వతంగా నిలబడి జ్ఞాన జ్యోతులను పంచుతాడు. ఇది అక్షర ప్రాశన. ధన్యవాదాలు భాస్కరన్.
అధ్యక్షుల వారు అడగక ముందే ఇస్తున్నాను.